Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. రూపారాజు తీసుకున్న నిర్ణయానికి సూర్యప్రతాప్ చాలా సంతోషపడతారు. చంద్ర, సుమతి, మందారం వీళ్ళు కూడా తమ ఆస్తిని ట్రస్టుకి రాయాలని నిర్ణయానికి వస్తారు. ఇదంతా వింటున్న విజయాంబిక దీపక్కి ఏం చేయాలో అర్థం కాదు. మమ్మీ, ఆస్తంతా ట్రస్టుకు వెళ్ళిపోతే మనం అనాథలుగా మిగిలిపోతాము. రేపు ఎట్టి పరిస్థితుల్లోనూ చండీయాగంలో మామయ్య, రూప అందరూ కలిసి ట్రస్ట్కి ఆస్తిని రాసేస్తారు. మనం ఇలాగే మిగిలిపోతాము. మనం ఏదో ఒకటి చెయ్యాలి అని అంటారు దీపక్. మనమాడే చదరంగాన్ని రూపారాజుకి చెప్పి తప్పు చేశాము. ఇప్పుడు వాళ్ళిద్దరూ మనకి ఆస్తిని మొత్తం ట్రస్ట్కి రాస్తామని ట్విస్ట్ ఇచ్చారు. కానీ రేపు చండీయాగం అయిపోయాక వాళ్ళు ట్రస్ట్కి ఆస్తిని రాస్తారు. అప్పుడు మనం ఏమీ చేయలేము. అంతకంటే ముందే వాళ్ళని చంపేయాలి అని అంటుంది ఇక విజయాంబిక. అవును మమ్మీ, రూపని చంపేయాలి. రూపని చంపితే మామయ్య గుండె ఆగిపోతుంది. అప్పుడు ఎవ్వరూ ఏమీ చేయలేరు అని చెప్పి ఇక కొత్త పథకం వేస్తూ ఉంటారు దీపక్ అలాగే విజయాంబిక. ఇది ఇలా ఉండగా రూపారాజు ఇక బంటి కోసం ఆలోచిస్తూ ఉంటారు. రాజు, బంటిని నాన్నకి పరిచయం చెయ్యాలి. మనిద్దరికీ దూరంగా బంటి ఉన్నాడు. అలాగే తల్లిదండ్రులకి దూరంగా పిల్లలు ఉంటే ఆ బాధ ఎలాంటిదో నాకు తెలుసు రాజు అనగానే, అమ్మాయి గారు ఇప్పుడు బంటి గురించి పెద్దయ్యకి చెప్తే ఎలా తీసుకుంటారో నాకు తెలీదు, కొన్ని రోజులు ఆగాక అని అంటారు రాజు. లేదు, రేపు చండీ యాగంలో మన కొడుకు బంటి అని నాన్నకి చెప్పేద్దాం రాజు. నాన్న ఖచ్చితంగా మన ఇద్దరినీ క్షమిస్తారు, అలాగే సంతోషపడతారు. తమ మనవడు తన ఇంటికి వస్తున్నాడని ఆనందపడతారు అని అంటారు రూపా. ఇక ఇదంతా దొంగచాటుగా వినేస్తారు దీపక్, విజయాంబిక. తెల్లగా తెల్లవారుతుంది. సూర్యప్రతాపం సూర్యప్రతాప్ కుటుంబం అంతా గుడికి చేరుకుంటారు. రూప, రాజు, చంద్ర, సుమతి అలాగే సూర్యప్రతాప్, విజయాంబిక, దీపక్ ఇలా అందరూ దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక రూప అనుకుంటుంది, నా కొడుకుని ఈరోజు నాన్నకి చూపించబోతున్నాను, అలాగే అమ్మా నాన్న ఇద్దరూ కలిసేలా చెయ్యి స్వామి అని చెప్పి పాపం దేవుడికి నమస్కారం చేస్తూ వేడుకుంటుంది రూపా. ఇటువైపు సూర్యప్రతాప్, నా కూతురి కోసమే ఈ చండీయాగం చేస్తున్నాను, తనకున్న చెడు మొత్తం పోయి తను ప్రశాంతంగా తన భర్తతో సంతోషంగా ఉండాలి స్వామి అని చెప్పి వేడుకుంటూ ఉంటారు సూర్యప్రతాప్. ఇక రాజు పెద్దయ్యకి ఈరోజు నా కొడుకు బంటిని చూపించబోతున్నాను, పెద్దయ్య తన మనవడిగా నా కొడుకుని ఖచ్చితంగా స్వీకరిస్తారు. ఎటువంటి అడ్డంకులు లేకుండా మా జీవితాలు సంతోషంగా ఉండాలి స్వామి అని చెప్పి పాపం రాజు వేడుకుంటూ ఉంటారు. వీళ్ళందరినీ చూస్తూ ఉంటారు దీపక్, విజయాంబిక. ఓ, ఈ చండీయాగం అయిన తర్వాత మీ కొడుకుని తీసుకొచ్చి తమ్ముడికి పరిచయం చేసి ఆస్తినంతా మీ తదనంతరం ట్రస్టుకు రాసేస్తే మేమిద్దరం తోలు బొమ్మల్లాగా చూస్తూ ఊరుకుంటామా? దేవుడి సన్నిధిలో ఇలాంటి మాటలు మాట్లాడకూడదు, పదరా దీపక్ అని చెప్పి ఇక దేవుని ముందు కాకుండా కిందికి వస్తుంది విజయాంబిక. చెప్పు మమ్మీ, ఆ రూపని ఖచ్చితంగా చంపేస్తాను. ఇంకసేపట్లో చండీయాగం కార్యక్రమాలన్నీ జరుగుతూ ఉంటాయి, అదిగో అక్కడే అని అంటారు. సర్లేరా, ఇప్పటిదాకా రూపని చంపాలి చంపాలని చెప్పి నువ్వనుకుంటున్నావు, కానీ రూప ప్రాణం తన కొడుకు బండిలో ఉందని నాకు రాత్రే తెలిసింది అని చెప్పి అంటుంది విజయాంబిక. అంటే మమ్మీ చిన్నపిల్లాడు కదా అనగానే నీకు కూడా జాలి ఉందా, ఎక్కడుందిరా దీపక్ అనగానే పో మమ్మీ, వాడు నా కొడుకు ఒకే ఏజ్ కదా అనగానే అవును, కానీ వాణ్ణి నేను చంపనురా, ఖచ్చితంగా కిడ్నాప్ చేస్తాను, రూపారాజు నా మాట వినేటట్టు చేసుకుంటాను, ఇక రోజులన్నీ ఈ విజయాంబికవే అని గుర్తుపెట్టుకో అని అంటుంది. మమ్మీ మరి బంటి ఎక్కడ ఉన్నాడు అనగానే ఆ విరూపాక్షి ఖచ్చితంగా ఇక్కడికి తీసుకొస్తుంది, మధ్యదారిలోనే రౌడీలని పెట్టించాను అని అంటుంది విజయాంబిక. మమ్మీ ఇదంతా ఎప్పుడు చేశావు అని అంటుంది అంటారు దీపక్. నేను చెప్పకుండా చేయడమే మంచిదనుకున్నాను, రా ప్రశాంతంగా చండీయాగం దగ్గర కూర్చొని రూపారాజు సంతోషాన్ని ఇప్పుడు చూస్తూ తరువాత వాళ్ళ బాధైన ముఖాన్ని చూద్దాము అని అంటుంది విజయాంబిక. సూపర్ మమ్మీ, ఎట్టి పరిస్థితిలోనూ రూపారాజుకి బంటి కిడ్నాప్ అయ్యాడన్న సంగతి తెలిస్తే చాలు ఈ యాగం పూర్తవ్వదు, ట్రస్ట్కి ఆస్తి రాసివ్వరు అని చెప్పి అంటూ ఉంటారు దీపక్. ఇది ఇలా ఉండగా ఇక సూర్యప్రతాప్ అమ్మ రూప విరు అనగానే నాన్నా అని అంటుంది. అదే విరూపాక్షి బయలుదేరిందా అని అంటారు. నాన్న బయలుదేరారు అమ్మ, ఇంకాసేపట్లో అమ్మ ఇక్కడికి వస్తుంది అని అంటుంది రూపా. రూపా ఆ అమ్మగారితో పాటు బంటి కూడా వస్తున్నాడు కదా అని అంటారు రాజు. వస్తున్నాడు రాజు, నా కొడుకు ఈరోజు నా దగ్గరికి వస్తున్నాడు, వాళ్ళ తాతయ్యని చేరుకోబోతున్నాడు అనగానే అమ్మాయి గారు ఒక పక్క సంతోషంగా ఉంది, ఒక పక్క పెద్దయ్య ఎలా ఉంటారు అని భయంగా ఉంది అనగానే రాజు ఇలా నువ్వు భయపడుతూ ఎంతకాలం మా నాన్న దగ్గర ఉంటావు? ఇప్పుడు మా నాన్నకి నువ్వు అల్లుడివి అని అంటుంది రూపా. ఇంతలో పంతులు గారు వస్తారు. అయ్యగారు, మీరు ఈరోజు మీ ఆస్తినంతా మీ తదనంతరం ట్రస్టుకు రాయాలని నిర్ణయానికి వచ్చారు. అటువైపు లాయర్లు, ఇటువైపు గుడి యాజమాన్యం, ట్రస్ట్ యాజమాన్యం అందరూ వరుసగా కూర్చుని ఉన్నారు. మీరు చండీయాగం పూర్తయ్యాక మీ ఆస్తులని ట్రస్ట్కి రాసివ్వాలి అని అంటారు పంతులు గారు. తప్పకుండా పంతులు గారు, మేము నిర్ణయం తీసుకున్నాము, ఇంకాసేపట్లో చండీయాగం ప్రారంభించండి అని అంటారు సూర్యప్రతాప్. ఇది ఇలా ఉండగా విరూపాక్షి బంటితో చాలా సంతోషంగా కార్లో బయలుదేరుతుంది. బంటి అంటాడు, అమ్మగారు మీరేంటి నాన్నకి చెప్పకుండా నాన్న దగ్గరికి తీసుకెళ్తున్నారు? అమ్మా నాన్న ఇద్దరూ నాకు కావాలి, కానీ నా వల్ల వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని అంటారు ముద్దుగా. చూడు బంటి, ఇప్పుడు మనం తాతయ్య దగ్గరికి వెళ్తున్నాము. అమ్మా నాన్న కూడా తాతయ్య దగ్గరే ఉన్నారు. ఆ అమ్మే తీసుకురమ్మంది అనగానే, అమ్మ తీసుకురమ్మందా? మరి నాన్న కొడతాడు అనగానే, మీ నాన్న కొట్టడు, మీ నాన్న నిన్ను ఎంతగానో చూసుకుంటాడు అని చెప్పి చెప్తూ ఉంటుంది విరూపాక్షి. ఇంతలో రూప ఫోన్ చేస్తుంది. రూప, ఇంకొక పది నిమిషాల్లో గుడిలో ఉంటాము అని చెప్తూ ఉంటుంది విరూపాక్షి. నాన్న, ఇంకొక పది నిమిషాల్లో అమ్మ ఇక్కడ ఉంటుంది అని చెప్పి అంటూ ఉంటుంది రూప. అయ్యో రూప, కొడుకు తల్లి దగ్గరవుతారని చాలా ఆశపడుతున్నావు, కానీ నీ ఆశలు అడియాసలు అయిపోతాయి. ఎందుకంటే నీ ప్రాణం తీయాలనుకున్నాం, కానీ నీ కొడుకు నీ కిడ్నాప్ చేసి నీ పంచ ప్రాణాలని తీసేయబోతున్నాము. నీ ఆస్తి ట్రస్ట్కి ఎలా రాస్తావో మేము చూస్తాము అని చెప్పి అనుకుంటూ ఉంటుంది విజయాంబిక. ఇక దీపక్, విరూపాక్షి అలాగే బంటి ఉన్న కారుకి ఎదురుగా రౌడీలని పంపిస్తారు. ఇక విరూపాక్షి బంటితో మాట్లాడుతూ ఉండగా కారు సడన్గా ఆగిపోతుంది. ఇక బంటిని కిడ్నాప్ చేసి దీపక్ మనుషులు తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు. పాపం విరూపాక్షి పరుగు పరుగున చాలా దూరం పరిగెడుతుంది. ఎక్కడ బంటి కనిపించడు. ఇక కుమిలిపోతూ ఉంటుంది విరూపాక్షి. అమ్మ రూప, నీ మీద పగతో నీ కొడుకుని కిడ్నాప్ చేసి తీసుకెళ్తున్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా నుండి నిన్ను దూరం చేశారు, ఇప్పుడు నీ నుండి నీ కొడుకుని దూరం చేస్తున్నారు. నిజంగా నాకు బ్రతకాలని లేదమ్మా అని చెప్పి బాధపడుతూ ఇక గుడికి చేరుకుంటుంది విరూపాక్షి. విరూపాక్షి ఒంటరిగా రావడంతో రూపారాజు షాక్ అయిపోతారు. ఇక దీపక్, విజయాంబిక ఇద్దరూ ఒకరికి ఒకరు హైఫై కొట్టుకొని, మమ్మీ, మామయ్యకి తన మనవడున్నాడని తెలీదు, విరూపాక్షి అత్తయ్య ఒక్కరే వచ్చారు, కానీ రూపారాజు ముఖాలు చూడు అనగానే చూస్తున్నాను.
చండీయాగం పూర్తవ్వకముందే రూపకి అసలు విషయం చెప్పేద్దాం దీపక్. అప్పుడు భయపడి ఆస్తిని ట్రస్ట్కి రాయనివ్వదు. ఇక్కడున్న మీడియా వారు, లాయర్లు, అలాగే గుడి యాజమాన్యం, ట్రస్ట్ వాళ్ళు అందరూ నా తమ్ముణ్ణి తక్కువ చేసి మాట్లాడతారు. ఇప్పటిదాకా ఆస్తిని రాసిస్తానని చెప్పి ఇప్పుడెందుకు రాసివ్వటం లేదని చెప్పి నిలదీస్తారు. రూప వల్ల మరోసారి పరువుని పోగొట్టుకుంటున్నాడు నా తమ్ముడు అని అంటుంది విజయాంబిక. వచ్చిందిగా మీ అమ్మ, పదమ్మ చండీయాగంలో కూర్చుందాం అనగానే సరే నాన్న అని చెప్పి, అమ్మా బంటి ఏడి అనగానే ఈరోజు వాడికి జ్వరంగా అని చెప్పి అంటూ ఉంటుంది. జ్వరం వచ్చిందా, తగ్గిందా అని అడుగుతుంది రూప. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి రెస్ట్ కావాలంటే ఇంట్లో ఉంచి వచ్చాను అని చెప్పి అంటుంది విరూపాక్షి. మరి ఈ విషయం నాకు ఇందాకే చెప్పొచ్చు కదా అనగానే నువ్వు బాధపడతావని చెప్పలేదు అని చెప్పి అంటుంది ఇక విరూపాక్షి. ఓ రూప దగ్గర నిజం దాచింది మా విరూపాక్షి అని అనుకుంటుంది మనసులో. ఇక మందారం అక్కడెక్కడా కనిపించకుండా ఉంటుంది. ఇక రూప అనుకుంటుంది, ఇదేంటి మందారం కనిపించడం లేదు, మందారాన్ని వీళ్ళు ఏదైనా చేశారా? పాపం రాధికని నా మూలనే చంపేశారు. ఇప్పుడు మందాకిని అడ్డం పెట్టుకొని నన్ను ఈ చండీయాగంలో కూర్చోనివ్వకుండా చేస్తారా? నాన్న మందారం అనగానే మందారాన్ని నేనే పంపించానమ్మా, కొన్ని వస్తువులు కావాలంటే వెళ్ళింది అని చెప్పి అంటారు సూర్యప్రతాప్. సరే నాన్న అని చెప్పి చండీయాగంలో కూర్చుంటారు రూపారాజు. ఇది ఇలా ఉండగా మందారాన్ని సూర్యప్రతాప్ ఏదో అవసరమైన వస్తువులకి పంపించినప్పుడు కరెక్ట్గా దీపక్ విజయాంబిక మాటల్ని వినేస్తుంది మందారం. ఇక ఏ ప్లేసులో బంటిని కిడ్నాప్ చెయ్యాలి అన్నది రౌడీలకి చెప్తున్న మాటలు విని ఇక అక్కడికక్కడే నిర్ణయానికి వస్తుంది మందారం. తన కొడుకైనా వాణ్ణి తీసుకువెళ్తుంది. ఇంటికి పరుగు పరుగున వెళ్ళి కరెక్ట్గా రౌడీలు వెళ్తున్న వెహికల్కి ఫాలో అయ్యి బంటిని కిడ్నాప్ చేస్తున్న అంతా చూసి ఇక అక్కడి నుండి తన కొడుకుని ఆ రౌడీల వెంటే తీసుకుని వెళ్తూ ఉంటుంది. ఎవరికి డౌట్ రాకుండా మందారం. ఇక బంటిని కిడ్నాప్ చేసిన రౌడీలు, ఈ బాబు ఎంత ముద్దుగా ఉన్నాడో, వీణ్ణి చంపాలని వాళ్ళన్నారు, కానీ పెంచుకోవాలనిపిస్తుంది అనగానే, అన్న చంపడం కాదు కిడ్నాప్ చేయమన్నారు, ఇలాంటి పిల్లలకి చాలా డిమాండు, మనకెందుకు ఈ బాబుకి బిస్కెట్లు పాలు ఇద్దాం అనగానే నాకేమీ వద్దు అని అంటారు బంటి. నాకు నాకు టాయిలెట్ వస్తుంది అని చెప్పి అంటారు. సరే అక్కడికి వెళ్ళి టాయిలెట్ పోసుకో అని అంటారు రౌడీలు. ఇక బంటి బయటికి వచ్చి వీళ్ళ నుండి ఎలాగైనా తప్పించుకోవాలి, అమ్మ నాన్న దగ్గరికి వెళ్ళాలి అని చెప్పి బయటికి వస్తూ ఉంటే మందారం కనిపిస్తుంది. బంటి అనగానే మందారం నువ్వా, ఫ్రెండు నువ్వేంటి అనగానే చూడు నీకోసమే నేను వచ్చాను, సైలెంట్గా నాతో పాటు రా అని చెప్పి మందారం తన కొడుకుని అక్కడ వదిలేసి ఇక బంటిని గుడికి తీసుకువస్తూ ఉంటుంది. ఈ దుర్మార్గులు ఖచ్చితంగా బంటిని చంపేస్తారు, తన కొడుకు అక్కడ ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఏమీ చేయలేరు అని చెప్పి సూర్యప్రతాప్ కుటుంబానికి నేను ఇంకా సేవ చేస్తూనే ఉండాలి అని చెప్పి బంటిని తీసుకుని గుడికి బయలుదేరుతుంది మందారం. మమ్మీ రూపకి పక్కకి రమ్మను మమ్మీ, అసలు నిజం చెప్పు, ఇప్పుడే ఆపేస్తుంది అని అంటారు సూర్యప్రతాప్ తో సూర్యప్రతాప్ సారీ దీపక్. చెప్తా చెప్తా దగ్గరికి వెళ్ళి చెప్తాను అని చెప్పి రూప దగ్గరికి వచ్చి, ఏంటి రూప, చండీయాగం పూర్తయ్యాక ఆస్తిని ట్రస్ట్కి రాస్తావా, మరి నీ కొడుకు బంటిని ఎవరు కాపాడతారు అని అంటుంది. అత్తయ్య అనగానే అయ్యో రాజు అరవద్దని చెప్పు రూపని, బంటిని మేమే కిడ్నాప్ చేశాము, విరూపాక్షికి నిజం తెలుసు, ఇక్కడ చండీయాగం ఆగకూడదని అలా చెప్పింది. సరే మీరు యాగం పూర్తయ్యాక ఆస్తిని రాసేయండి, ఇక జీవితంలో బంటి మీకు కనిపించడు అని అంటుంది. అత్తయ్య అని చెప్పి అంటుంది. చూడు రూపా, మేము చెప్పినట్టు నువ్వు చేస్తే నీ కొడుకు నీకు దక్కుతాడు, అలాగే ఆస్తి మాదవుతుంది. ఇప్పుడు ట్రస్టుకు రాయాలని నువ్వు నిర్ణయం తీసుకుంటే అని చెప్పి అంటూ ఉంటుంది. రాజు మన బంటి అనగానే చూడండి అమ్మమ్మాయి గారు, మీకోసం పెద్దయ్య కోసం మేము ఏదైనా చేస్తాము, నా కొడుకు ప్రాణాల్ని కూడా నేను ఖచ్చితంగా పెద్దయ్య కోసం వదిలేస్తాను. ఎందుకంటే ఇప్పుడు యాగం పూర్తవ్వకపోయినా అలాగే ట్రస్ట్కి ఆస్తి రాసివ్వకపోయినా పెద్దయ్య పరువు పోతుంది, పెద్దయ్య అందరి ముందు తలదించుకుంటారు. అందుకే మనం మన బంటి గురించి ఆలోచించద్దు అని అంటారు రాజు అని అంటుంది. అవును, ఒకరి కోసం వంద మంది ప్రాణాలని కాపాడాలి, అలాగే మనం మన కుటుంబం కోసం మన పరువు కోసం మనం ఇలాంటివి చెయ్యాలమ్మాయి గారు అని అంటారు. ఏంటి కొడుకు పోయినా పర్వాలేదా అనగానే చూడండి నా కొడుక్కి ఆ దేవుడు కాపాడతారు, కానీ మిమ్మల్ని ఈ అనంతరం ఈ పూజ పూర్తయ్యాక ఎవరు కాపాడతారో దేవుడికే తెలుసు అని అంటారు రాజు. ఇదేంట్రా ఇలాంటి ట్విస్ట్ ఇచ్చాడు వీళ్ళిద్దరూ బంటి ప్రాణాల కోసం ఏమీ అనగానే ఇంతలో మందారం బంటిని తీసుకుని గుడికి చేరుకుంటుంది. అమ్మా బంటికి జ్వరం తగ్గింది ఇదిగోండి అనగానే బంటి అని చెప్పి పరుగు పరుగున రాజు రూప వస్తారు. ఇదేంటి రూపారాజు ఇంత ప్రేమ చూపిస్తున్నారు అనగానే పంతులు గారంటారు, కుటుంబ సమేతంగా చండీయాగం పూర్తి చేయండమ్మా అని అంటారు. చండీయాగం సంతోషంగా పూర్తి చేస్తారు. ఇక వాళ్ళు అనుకున్నట్టు ట్రస్ట్కి దేవాలయానికి ఆస్తినంతా తదనంతరం రాసిస్తారు సూర్య ప్రతాప్ కుటుంబం. ఇక రూప అంటుంది, నాన్న మీకు నేను అబద్ధం చెప్పాను, ఈ బంటి నా కొడుకు అని చెప్పి జరిగిందంతా చెప్పేస్తుంది రూప. సూర్యప్రతాప్ తన మనవణ్ణి చూసి మురిసిపోతూ ఉంటారు. ఇటువైపు విరూపాక్షి చాలా సంతోషపడుతూ ఉంటుంది. మమ్మీ వీళ్ళందరినీ ఇప్పుడే చంపేయాలనిపిస్తుంది అనగానే, వద్దు ఇప్పుడు కాదు, టైం చూసినప్పుడు రూపనే లేపేద్దాము, ఇప్పుడు వాళ్ళది నడుస్తుందిరా అని అంటుంది విజయాంబిక. ఇక రూపా, రాజు అలాగే బంటి, ఇటువైపు సూర్యప్రతాప్ అందరూ చాలా సంతోషంగా ఇంటికి చేరుకుంటారు. ఈరోజు రివ్యూ ఇలా పూర్తవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friend.